Bharat Pakistan మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న వేళ ఇప్పుడు ఒక టాక్ ఆఫ్ the town ఏంటి అంటే, ప్రపంచ దేశాలు ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నాయి, భారత్కి స్నేహ దేశాలు ఏవి, భారత్కి దెబ్బేసే దేశాలు ఏవి, ఇవన్నీ కూడా మనం జనరల్గా ఆలోచిస్తూ ఉంటాం. అందులో భాగంగా China పైన మనకి ఎక్కువ అనుమానం, అమెరికాను ఎలాగూ నమ్మలేం. అమెరికా ఆరంభం నుంచి చేస్తున్నటువంటి అంటే ఈ అంశం మీద కామెంట్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, వేర్డ్గా ఉన్నాయన్నమాట చెప్పుకోవాలంటే. ఈ మధ్య చేసిన ఒక కామెంట్ అయితే కొంచెం బెటర్, అమెరికా ఉపాధ్యక్షుడు చేసిన కామెంట్ అంటే మా ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉండదు అని చెప్పారు. ఇక China అయితే కొంచెం వయా మీడియాగా మేము ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దానికి వ్యతిరేకమని చెప్పారు. ఇక రష్యా, ఇజ్రాయెల్ ఆరంభం నుంచి మనకు ఎటువంటి హిపోక్రసీ లేకుండా మద్దతునిస్తూ ఉన్నాయి. ఇక మరికొన్ని దేశాలు అయితే సైలెంట్గా ఉన్నాయి. కానీ చాలా వరకు చూసుకుంటే భారత్ ఒక రిటాలియేషన్గా ఏదైతే చర్య చేపట్టిందో అక్కడున్న ఉగ్రవాద శిబిరాల మీద దాడి, దానికైతే అన్ని దేశాలు మద్దతు ప్రకటిస్తూ ఉన్నాయి. కానీ తదనంతర పరిణామాలతో అంటే పాకిస్తాన్ ఆర్మీ తన మీద జరిగినటువంటి, తమ దేశం మీద పౌరుల మీద జరిగినటువంటి దాడిగా పరిగణించి చేస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో రెచ్చగొట్టేవి, దాన్ని ఇప్పుడు మళ్ళీ భారత ఆర్మీ ప్రతిఘటించాలి కదా. నడుమ ఇది యుద్ధ వాతావరణాన్ని పెంచి పోషిస్తోంది. దీనిపైన మాత్రం ప్రపంచ దేశాలు విస్మయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాయి. కూర్చొని మాట్లాడుకోవాలి అని చెప్పేసి, శాంతి దిశగా వెళ్ళమని చెప్పేసి వాళ్ళందరూ సలహాలు ఇస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పాకిస్తాన్కి బుద్ధి చెప్పకుండా భారత్ వదిలిపెడుతుందా అంటే ససేమిరా లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే మన భారతదేశపు పెద్ద పెద్ద నేతలందరూ క్లియర్గా ఒక మాట చెప్పారు, పిక్చర్ అభి బాకీ హై అని చెప్పి.